అసలు అడిగితే కానీ కూర ఎలా ఉందో చెప్పని మా ఆయన ఫస్ట్ టైం కూర చాలా బాగుంది అన్నారండి. అదేనండి దొండకాయ కొబ్బరి వేపుడు ఈరోజు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, అదిరిపోద్దంతే. మీకు కూడా కంపల్సరీగా మీ హస్బెండ్స్ చెప్తారు చాలా బాగుందని. దీనికోసం ఒక పావు కిలో వరకు దొండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది, లోపల వరకు వేగుతుంది. ఇలా కట్ చేసిన వాటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కన్నా కొంచెం తక్కువగానే ఆయిల్ వేసుకోండి. ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ దొండకాయలు ఏవైతే కట్ చేసుకున్నామో అవన్నిటినీ వేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. అప్పుడే దొండకాయలు నూనె పీల్చుకోకుండా లోపల వరకు బాగా వేగుతాయి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇవన్నిటిని ఆయిల్ కొంచెం డ్రైన్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి, అలా అయితేనే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. వీటన్నిటిని ఇలా వడకట్టుకొని నీట్గా పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ అందులో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కొంచెం తీసేసేయండి, అంత ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఓ 2 స్పూన్ల గ్రౌండ్ నట్స్ అవే పల్లీలు వేసుకొని మూడింటిని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో ఏమేమి వేయాలో అన్నీ ఇక్కడ మెన్షన్ చేశాను, ఒకసారి చూసి దీన్ని చూస్తూ ఫాలో అయిపోండి, మీకు ఈజీగా రెసిపీ వచ్చేస్తుంది. దీనిలో ఆనియన్ వాడాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ వేగిన తర్వాత స్పైసెస్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల కారం, మన టేస్ట్కి ఎంత సరిపోతుందో అంత కారం వేసుకోండి. అలాగే సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం తీసుకున్న దొండకాయల క్వాంటిటీని బట్టి కారం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ముందుగానే పచ్చి కొబ్బరి తురుము లేదా ఎండి కొబ్బరి తురుము తీసి పక్కన పెట్టుకోండి. దీనికి ఒక హాఫ్ కప్పు వరకు తురుము పడుతుంది. నేను పావు కిలో తీసుకున్నాను కదా, ఒక చిన్న సైజు కప్పుతో కొబ్బరి తురుము తీసుకున్నాను, దొండకాయలు పావు కిలో కాబట్టి. ఇప్పుడు వేయించుకున్న ఈ దొండకాయలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
కలుపుకున్నాక ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చారంటే దొండకాయకి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి, చాలా బాగుంటుంది. అంతేనండి, దొండకాయ ఫ్రై అయిపోయినట్టే. చివరిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని పప్పుచారుతో కానీ రసంతో కానీ సర్వ్ చేసుకున్నారంటే నిజంగా మీ ఇంట్లో వాళ్ళు కంపల్సరీ మీకు పొగడ్తలే పొగడ్తలు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం కమెంట్ చేయండి. మీ కమెంట్ నాకు చాలా important. Thank you for watching. Please subscribe మర్చిపోకండి.